Hi hello welcome to my channel devansivlogs. Last వ్లాగ్లో చెప్పాను కదా ఊరు వెళ్ళాము పండగకు అనేసి. అక్కడ జాతరలో తీసుకున్నారనమాట పిల్లలు. పాప వచ్చేసి ఇది ఒక స్లేట్ ఒకటి, టెడ్డీ బేర్ ఒకటి తీసుకుంది. ఇది స్లేట్ వచ్చేసి 100 రూపీస్ అంట. ఇది దీనికి ఒకటి రాసేది మార్కర్ పెన్ ఒకటి వచ్చింది, చాక్ పీస్ ఒకటి వచ్చింది, ఎరేజర్ లాగా డస్టర్ లాగా ఒకటి వచ్చింది అనమాట. ఇది 100 రూపీస్. చిన్న చెల్లి కూతురు ఒకటి తీసుకుంది, పెద్ద చెల్లి కూతురు ఒకటి, మా అమ్మాయి ఒకటి, ముగ్గురు అక్క చెల్లెలు ఒక్కొక్కటి లాగా తీసుకున్నారు. ఇంకోటి టెడ్డీ బేర్ అనమాట. ఇంకా పాప రెండు తీసుకుంది, బాబు వాడు చిన్నోడు, పెద్దోడు వచ్చేసి ఇవి లేజర్ లైట్స్ తీసుకున్నారనమాట. ఇవి చూపిస్తాను తర్వాత. ఇవి లైట్లు కొన్ని ఇచ్చారు కదా ఇక్కడ పక్కనవి, అవి బొమ్మల్లాగా వస్తూ ఉంటాయి అన్నమాట. బ్యాట్మ్యాన్ ఒకటి, గాడ్జిల్లా ఒకటి, ఇలా ఏవేవో రకరకాలు వస్తాయి. అవి పెట్టేసాము అంటే వాటికి ఇది 100 రూపీస్ 100 రూపీస్ చెప్పారు. నేను 80కి అడిగితే ఇంకా 80కి ఇచ్చారనమాట. ఇంకా పెద్దవి 350 అంట. నేను 200కి అడిగినా కూడా ఇవ్వట్లేదు. ఎందుకు అంత కాస్ట్, మీరు ఆడుకునే ఒక్క రోజు కనేసి అది వద్దు అని చెప్పి ఇది ఇప్పించాను. ఇంకా ఊరికే ఉంటారా పిల్లలు, ఇంకా మామూలుగా ఉండదన్నమాట. అమ్మ నాన్న డబ్బులు ఇచ్చింటే ఇంకా వాటితో కొనుక్కున్నారు, కొనిచ్చాను అనమాట. ఇక్కడ బ్లాగ్ అనేది ఉదయాన్నే స్టార్ట్ చేశాను. ముందు రోజు పని చేయకపోతే ఇలా ఉంటుంది. ఊరు నుంచి సండే వచ్చామన్నమాట మధ్యాహ్నము. ఈ వ్లాగ్ వచ్చేసి సోమవారం రోజు వ్లాగు. ఇంకా ఊరు నుంచి వచ్చిన తర్వాత నుంచి కొంచెం హెల్త్ అనేది అనీజీగా ఉండింది. బాబుగాడికి ఫీవరు, నాకు ఎందుకో ఉన్నట్టుండి జలుబులాగా అనిపించింది అనమాట. ఇంకా ఏం చేయలేదు. ఊరు నుంచి వచ్చిన తర్వాత కొద్దిసేపు పడుకొని లేచి ఇంకా ఈవినింగ్ ఏదైనా టీ పెట్టేసుకొని తాగాము. నైట్కు ఉప్మా చేశాను అనమాట. అది కూడా నేనేం తినలేదు. ఇంకా పిల్లలందరూ తిన్నారు, మా ఆయన తిన్నాడు అనమాట. నేను అసలు ఎందుకు తినాలి అనిపించట్లేదు, ఇంకా తినలేదు అసలు. ఇంకా ఏ పని చేయలేదన్నమాట. తిన్న కొన్ని సామాన్లు ఉండే, స్టవ్ కడగలే, ఎక్కడవక్కడే ఉండే. ఇంకా నైట్ అంతా అలానే పెట్టేసి ఉదయాన్నే లేసాను అనమాట. ఉదయం లేయడం కూడా లేట్ అయింది, 5:45 5:50 అయిందనమాట. ఇంకా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకుంటున్నాను. ఒక్కరోజు రాత్రి చేయకపోతే ఉదయాన్నే ఇలా ఉంటుందన్నమాట. ఇంకా ఫస్ట్ వచ్చేసి ఇక్కడ లేచిన వెంటనే ఇంకా స్టవ్ అంతా నీట్గా కడిగేసి తుడిచిన తర్వాత చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో. అప్పటికే టీ చేశాను. లేచిన వెంటనే టీ పెట్టేస్తే మా ఆయనకి కాఫీ కల్పించాను, టీ కాదులేండి, తల నొస్తుండే అనమాట. టీ అయితే పెట్టేసుకొని నేను బ్రష్ చేసి టీ తాగేసి ఇంకా ఈ పని అయితే చేశాను. మా ఆయనకైతే కాఫీ కల్పించాను అనమాట. వర్షం పడుతూ ఉండింది, చల్లగా ఉంది. ఇంకా టీ లేట్ అవుతుంది అంటే సర్లే కాఫీ అయినా కల్పించు అంటే పాలు వేడి చేసి మా ఆయనకు కాఫీ కల్పించాను. ఇంకా నా వరకు టీ వేసుకొని తాగి తర్వాత ఈ పనులు అన్నీ స్టార్ట్ చేశాను అనమాట.
ఇంక ఈరోజు ఇంట్లో ఉదయం ఏం తుడవలేదు, పిల్లలు స్కూల్ వెళ్ళిన తర్వాత తుడిచాను అనమాట. ఇంకా ఫస్ట్ బయట అయితే తుడిచేసి వచ్చి ఇంకా ఉదయం టిఫిన్ కూడా సింపుల్గానే చేశాను అనమాట. చపాతీ చేసి పూరీ కూర ఉంటుంది కదా, బొంబాయి చట్నీ, అది చేశాను. ఇంట్లో ఆనియను, టమాటా, పచ్చిమిర్చి తప్ప ఏ కూరగాయలు లేవన్నమాట. ముందు రోజు నైటే ఉప్మా చేశాను అన్నాను కదా. ఇంకా ఉదయం పొంగల్ చేసినా పిల్లలు తినరు సరిగా, స్కూల్ వెళ్ళే పని కదా అనేసి ఇంకా పొంగల్ ఏం చేయలేదు. చపాతీ చేసేసి ఆ కూర అయితే చేస్తున్నాను అనమాట. ఇంక ఇవన్నీ పనులు చేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా టిఫిన్ చేసి, చిన్నోడికి ఫీవర్ వచ్చింది, స్కూల్కి ఏం పంపించలేదు ఈరోజు. ఇంకా పెద్దోడు ఒక్కడు, చిన్న పాప ఇద్దరు వెళ్తారనమాట స్కూల్కి. ఇంకా పిల్లలు స్కూల్ పంపించిన తర్వాత నిదానంగా ఇల్లు మొత్తం నీట్గా తుడిచేసి తర్వాత స్నానం చేసి పూజ చేశాను అనమాట. ఇంకా కూర కోసం అన్నీ కట్ చేసేసుకొని ఇక్కడ కూర చేస్తూ ఉన్నాను. చపాతీ పిండి ముందుగానే కలిపి పెట్టేశాను అనమాట. ఇంకా స్కూల్ వెళ్ళాలి కదా, టైం అప్పటికే 7 దాటిందనమాట. లేట్ అయింది ఈరోజు పని చెప్పాను కదా. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను. ఇంక ఇంట్లో బండలు తుడిచింటే ఇంకా స్కూల్ టైం ఇంకా లేట్ అయ్యేది. పెద్దోడికి 8కే 8:15కే అనమాట. ఇంకా త్వరగా చేస్తే ముందు రోజు ఫ్రైడే మధ్యాహ్నం ఊరు వెళ్ళాము, సాటర్డే లేము కదా, సండే వచ్చాము. ఇంకా పెండింగ్ ఉంటాయి క్లాస్ వర్క్స్ అనేసి 7:45 అంతా స్కూల్ పోయాడనమాట. పెండింగ్స్ ఉంటాయి రాసుకుంటాను అంటే సర్లే అని చెప్పాను. ఇక్కడ కరివేపాకు అయితే అమ్మాల చెట్టు తెచ్చుకున్నాను వస్తూ వస్తూ, ఫ్రెష్ ఉందన్నమాట. కాకపోతే కడిగే వేస్తాను ఎంత చెట్టుదైనా. వర్షాలు పడుతున్నాయి కదా, కరివేపాకు అనేది నీట్గానే ఉండే, అయినా ఎందుకో ఇంకా కడగాలి అనిపిస్తుంది అనమాట, కడిగే వేస్తాను. ఇంక కూర చేసి చపాతీ చేశాను అనమాట. చిన్నోడికి ఫీవర్ ఉందన్నాను కదా, బయట వాళ్ళ డాడీ ఇడ్లీ తెచ్చాడు. తండ్రి కొడుకు ఇద్దరికి ఇడ్లీ తెచ్చుకొని తిన్నారు. మా వారికి అయితే మేము చపాతీ చేసుకొని తినేసాము. ఇంకా చిన్నోనికి జ్వరం కదా, బయట ఇడ్లీ తీసుకురామని చెప్పాను వాళ్ళ డాడీకి. ఇడ్లీ తీసుకొచ్చారనమాట. 4 తెస్తే 2నో ఏమో తిన్నాడు. ఇంకా ఆఫ్టర్నూన్కి 2 ఉండే అనమాట. ఇంక అందులో కారం పొడి, ఇడ్లీ కారం వేసి ఇచ్చారు, అదే వేసి పెట్టేశాను. సాంబార్ బయట తెస్తే శనగపిండి వేశారు, వద్దు అనేసి ఇంకా సాంబార్తో ఏం పెట్టలేదు. ఆ పొడి వేసి పెట్టేసి తినిపించాను. ఇంకా బాబు కూడా వేడి నీళ్ళు సపరేట్ కాంచి ఒక బాటిల్లో వేసి పెట్టాను అనమాట. కొంచెం త్రోట్ పెయిన్ కూడా అంటున్నాడు. ఇంకా ఈరోజు హాస్పిటల్ కన్నా తీసుకెళ్ళాలి. ఇదిగోండి పూరి కూర చపాతీ చేశాను. పెద్దోడు తినేసి స్కూల్కి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా నేను మా అమ్మ ఇద్దరం ఉన్నాం తినేది. చిన్నోడు వాళ్ళ డాడీ ఇడ్లీ తెచ్చుకొని తిన్నారు. ఇంకా చాలా పని అయితే ఉందన్నమాట. కొంచెం లేటు లేస్తే ఇలానే ఉంటుంది. ఇంకేదైనా ముందే చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇంక ఇదిగోండి పిల్లలంతా స్కూల్ వెళ్ళిన తర్వాత చిన్నోడు ఆటలాడుతూ ఉన్నాడు, పెద్దోడు పాప స్కూల్ పోయినారు అప్పటికే. ఈ లైట్ వేసి ఆటలు ఆడుతూ ఉన్నాడు చూడండి. అదిగోండి ఇలా వస్తే నేను చెప్పాను కదా లేజర్ లైట్ అనేసి, ఇలా రకరకాల బొమ్మలు అయితే వస్తాయి అన్నమాట వీటిలో.
గాడ్జిల్లా అంట, బ్యాట్మ్యాన్ అంట, ఇంకా ఏవేవో అన్నాడు. నాకైతే వాటి గురించి ఏం తెలియదు కానీ ఇలా ఆటలు ఆడుతూ ఉన్నారు. ఇంకా తర్వాత ఇప్పుడు ఇల్లంతా నీట్గా తుడిచాలి. ఇంకా ఇంట్లో మంచిగా నీళ్ళంతా చల్లేసి దండిగా 2 డేస్ ఇంట్లో లేను కదా, ఇంకా బాగా తుడిచేసి తర్వాత స్నానం చేసి పూజ చేయాలి ఈరోజు సోమవారం. ఇంకా తర్వాత మళ్ళీ వంట చేయాలి. ఇలానే ఉంటుంది రోజంతా, చేస్తున్న కొద్దీ ఏదో పనులు అన్నట్టు. ఇంకా ఊరు నుంచి గోరింటాకు అయితే తెచ్చుకున్నాను. ఇంకా ముందు రోజు ఊరి నుండి వస్తానే సాయంత్రం బట్టలన్నీ వాషింగ్ మిషన్లో వేసాను అనమాట. అవి ఇక్కడ హాల్లో ఆరేసాను. పిల్లల బనియన్లు అవి ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి వీడియోలో. గోడపైన నీడ పడిందనమాట బట్టల్ని. ఇంకా లైట్తో వాళ్ళ డాడీ ఇద్దరు ఆటలు ఆడుతూ ఉన్నారు చూడండి. ఏం పడతాయా ఏమా వేటిది నేమ్స్ అనేసి. ఇంకా తర్వాత చెప్పాను కదా బండలు తుడసాలి అనేసి. ఇంకా పాప వెళ్ళలేదు, స్కూల్ వెళ్ళింది అనుకున్నాను కానీ రెడీ అవుతుంది అనమాట. అప్పటికి పెద్దోడైతే వెళ్ళిపోయాడు. వాడు 8:15కే కదా, 7:45 అంతా వెళ్ళిపోయాడు పెండింగ్ రాసుకోవాలనేసి. ఇంకా పాపను వాళ్ళ డాడీ వదిలిపెట్టేసి వస్తాడనమాట. ఇంక నేను ఇంకా స్నానం చేయలేదు, డ్రెస్ వేసుకోలేదు అనేసి వాళ్ళ డాడీ వదిలిపెట్టి అట్లే బాబు గాడికి ఇడ్లీ తీసుకురాపో అని చెప్పాను. ఇంకా పాప ఈరోజు రిబ్బన్లే వేయించుకోలేదు, వద్దులే మమ్మీ ఈరోజు మామూలుగానే వేసేయి అనేసి వేయించుకుంది. వాళ్ళనే స్కూల్ వెళ్ళలేదు కదా, డల్లు ఉందనమాట. ఆమెకు ఫీవర్ వచ్చి ఏమన్నా వచ్చి ఇంటికాడున్నా ఏం కాదు. ఇంకా వాళ్ళ అన్నయ్య ఎవరైనా సరే స్కూల్ వెళ్ళకపోతే వాడు రాలేదు, ఎందుకు ఇంటి దగ్గర పెడతారు, ఏం కాదు అనేసి. ఇంకోటి ఏంటంటే బాబు గారు ఫీవర్ ఉన్నా నేను స్కూల్ వెళ్తా అని సతాయిస్తూ ఉన్నాడు అనమాట. వాడికి ఇంట్లో బోరు కొడుతుందంట. నేను స్కూల్కి వెళ్తా మమ్మీ, స్కూల్కి వెళ్తా మమ్మీ, ఏమన్నా ఉంటే కాల్ చేపిస్తాలే మేడం చెప్పి అంటున్నాడు. ఏం అవసరం లేదు ఊరికే ఉండని చెప్పాను. ట్యాబ్లెట్ వేస్తున్నాను కానీ ట్యాబ్లెట్ వేసిన సేపు బాగుంటుంది, తర్వాత దాని పవర్ అయిపోయిన తర్వాత ఫీవర్ వస్తుందన్నమాట. ఇంకా ఈ రోజైనా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, కొంచెం త్రోట్ పెయిన్ కూడా అంటున్నాడు. ఇంకా చూడండి ఫ్రిడ్జ్లో ఏ కూరగాయలు లేవు, కొత్తిమీర కరివేపాకు ఇవి తప్ప ఏం లేవు అనమాట. పచ్చిమిర్చి ఇదిగోండి గోరింటాకు అయితే ఊరు నుంచి తెచ్చుకున్నాను. అమ్మ వాళ్ళ చెట్టుది కొంచెము, పక్క ఇంటి వాళ్ళ చెట్టుది కొంచెం అనమాట. ఇంకా వంట చేసేటప్పుడు అన్ని ఇంకా గోరింటాకు పట్టి పెట్టేస్తాను. పిల్లలు తిని స్కూల్ వెళ్ళిన తర్వాత అప్పుడు పెట్టుకుందాం అనేసి. నైట్ టైం నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండదు, నిద్ర రాదు పెట్టుకున్నాను అంటే. డే టైంలో అయినా ఒక అరగంటనే అనమాట, ఒక్కోసారి 10 నిమిషాలు కూడా పెట్టుకుంటాను. ఏమంటే పెట్టుకోవాలి కదా ఆషాఢ మాసం అన్నట్టు తెచ్చుకున్నాను. ఇంక ఇదిగోండి బాబుగాడు ఇడ్లీ తెచ్చాడన్నాను కదా, ఇంకా 1.5 తిన్నాడు. అలానే నేను వద్దు వద్దు అంటున్నాడు. ఇంకా లేదులే అనేసి బలవంతంగా తినిపించాను అనమాట. ఇంకా పాలు బాబుకు తాపించాలనేసి ఫ్రిడ్జ్లో పెట్టకుండా అలానే పెట్టేశాను. పువ్వులు ఉదయం వచ్చాయన్నమాట, మా ఆయన వెళ్ళి తీసుకొచ్చారు. కాస్ట్ ఎంతమంది తెలియదు, పావు కిలో 40 అంటుండే, నేనైతే 30 కడిగి తెచ్చుకుంటుంటే. ఇంక ఇల్లంతా నీట్గా తుడిచేసాను చూడండి. ఇంకా అప్పుడు పూజ అయితే చేయాలి.
ఇంకా పువ్వులు పెట్టి పూజ చేయాలి, వంట చేయాలి, చాలా పని అయితే ఉందన్నమాట. ఇల్లంతా తుడిచి స్నానం చేసేసి వచ్చేసి ఇంకా ఒకటేసారి బియ్యము నానబెట్టాను అనమాట. నానబెడుతున్నాను ఇక్కడ అన్నం కోసము. నెక్స్ట్ డే ఇడ్లీ చేద్దాము అని ఇక్కడ మినపప్పు రవ్వ అన్నీ నానబెట్టి పక్కన పెట్టేసుకుంటున్నాను. పనిలో పని ఒకటేసారి చేసేద్దాము అనేసి ఈ విధంగా ప్లాన్ చేసుకొని అన్నీ చేసుకుంటున్నాను. రవ్వ కూడా నానబెట్టేస్తున్నాను అనమాట. ఇంకా రవ్వ మినపప్పు రెండు ఒకటేసారి పక్క పక్కకి నానబెట్టేసుకుంటాను. ఇంకా అన్నం వండి మధ్యాహ్నం పప్పు చేయాలి. బియ్యం అయితే కడుగుతున్నాను అనమాట. పూజ అంతా అయిపోయేసరికి 10:30 అయిపోయింది అనమాట టైము. చెప్పాను కదా లేటుగా లేసాను, అది కాక ముందు రోజు ఏ పని చేయలేదు. ఇంకా రవ్వ కడిగేసాను, పప్పు కడిగేసాను, ఇంకా బియ్యం ఒకటి కడిగేసేయాలి. ఇంకా మినపప్పు కూడా మధ్యాహ్నం వంట చేస్తూ పొట్టు మొత్తం కడిగేసుకుంటాను అనమాట. ఎప్పుడైనా సరే పొట్టువే వాడతాను. ఈ పప్పు వచ్చేసి మాకు అత్తమ్మ వాళ్ళు పండుతాయి కదా, వాళ్ళు వేసిస్తారు. ఇంకెక్కువ దోశ కానీ ఇడ్లీ కానీ ఇవే అనమాట. నేను ఇంకెప్పుడు అవి కొనను, పాలిష్ చేసినా కానీ బయట అస్సలు కొనను అనమాట. నేను పొట్టువే హెల్దీ అంటారు, టేస్ట్ కూడా పొట్టు పప్పే బాగుంటుందన్నమాట. మనం దేనికైనా రుబ్బినా బాగా ఒదుగొస్తుంది పిండి. ఇంకా బియ్యం అయితే కడిగేసిన తర్వాత ఇంకా పూజ అయితే చేసేసేయాలి. పూజ చేసి ఒక 10 నిమిషాలు కూర్చున్నానో లేదో మళ్ళీ వంట స్టార్ట్ అనమాట. ఇంకా వంటకు వచ్చేసి చెప్పాను కదా అన్నం పప్పు చేయాలి అనేసి. ఇంక ఇలా ఉంటుంది రోజంతా పనులు. ఉదయం నుంచి చేస్తున్న కొద్దీ మధ్యాహ్నం వరకు పనులు ఉంటాయి అన్నమాట. మధ్యాహ్నం 1:30కంతా తినేది అయిపోతుంది. ఇంకా 1:30 2 నుంచి ఇంకా 4 వరకు ఖాళీ అనమాట. ఇంకా 4 నుంచి మళ్ళీ స్టార్ట్ అవుతుంది టీ పెట్టడము, ఇలా ఇంకా పిల్లలకి ఏమైనా స్నాక్స్ చేయడం కానీ, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా వంట చేయడము, ఇలా రకరకాలు ఉంటాయి. ఇంక ఇప్పుడైతే పూజ అయితే చేసేసేయాలన్నమాట. పూజ చేసిన తర్వాత చూపిస్తున్నాను ఇక్కడ, ఇదిగోండి పూజ చేసేసాను. ఫైనల్గా పువ్వులు పెట్టేసి ఇంకా దీపం అయితే వెలిగించాను అనమాట. ఇప్పుడు ప్రశాంతంగా ఉంది ఇంట్లో. 2 రోజులు ఇంట్లో లేము, పూజ చేయనందుకు ఎలానో అనిపించింది అనమాట. ఇంకా ఈరోజు పూజ చేస్తే అప్పుడు హ్యాపీగా ఉంది. ఇల్లంతా ధూపం స్మెల్, ఊదిబత్తి స్మెల్, హారతి మంచిగా ఉంటుందన్నమాట. ఇంకా డైలీ పూజ చేస్తాను నేను, ఒక నాన్ వెజ్ తెచ్చుకున్నప్పుడు తప్ప. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్.